హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు అత్త మాట జవదాటని కోడలు ఆ స్టోరీ అయితే మీకు చెప్తున్నాను. ఒక అత్తకు ముగ్గురు కోడళ్ళు ఉన్నారు. ముగ్గురు మంచోళ్ళే, కానీ అమాయకులు. వాళ్ళకు ఒకరంటే ఒకరికి అస్సలు పడదు. అత్త దగ్గర మంచి పేరు తెచ్చుకోవాలని అన్ని పనులు నేనే ముందుంటా, నేనే ముందుంటా అని పడి పడి పోటీ పడి చేస్తారు. దాంతో పనులన్నీ గందరగోళం అయిపోయేవి. ఇలా అయితే లాభం లేదని అత్త ముగ్గురిని పిలిచి ఇంటిలో ఎవరెవరు ఏ ఏ పనులు చేయాలో అన్నీ నీకు ఇది నాకు ఇది అట్లా పనిచేసింది. ఒకరి పనుల్లో మరొకరు వేలు పెట్టకూడదని. సరే అని ముగ్గురు సరే అని అన్నారు. తర్వాత రోజు వాళ్ళ ఇంటికి బంధువులు వచ్చారు. కోడళ్ళు గుమగుమలాడే వంట చేయడం మొదలుపెట్టారు. ఒకరు కూరలు తరిగారు, ఒకరు మసాలా దంచారు, ఒకరు వంటలు చేశారు. అత్త అది చూసి చాలా మురిసిపోయింది. బంధువుల ముందు తన కోడలు ఇలా తన మాట జవదాటరు అని చెప్పుకుంటుంది. అతిథులు అందరికీ వడ్డించమంటే మొదటి కోడలు వేగంగా వచ్చి తలా ఒక అరటి ఆకు అందరి ముందు పరిచి మంచినీళ్ళు చెంబుంచి, అందులో రెండో కోడలు వచ్చి దూసుకొచ్చింది. వచ్చి ఏం చేసింది, వాళ్ళు నీళ్లు చిలకరించుకొని అరటి ఆకులు కడగకముందే వాటిలో అన్నం పెట్టింది. రకరకాల కూరలు, అన్నం, పప్పు వడ్డించింది. పెరుగు గిన్నె ముందు పెట్టింది. అంతలో మూడో కోడలు వచ్చి అత్త ఏమనుకుంటుందో దాన్ని చేసేసింది. ఆమె అవతలకు పోయిన వెంటనే మూడో కోడలు మెరుపు వేగంతో అక్కడికి వచ్చింది. వాళ్ళు ఇంకా అన్నంలో చేయి పెట్టకముందే గబగబా ఆకులు ఎత్తేసింది, బయట పడేసింది. అత్త అన్నందుకు కోడళ్ళు అయితే పాపం వచ్చిన బంధువులకి అన్నం కూడా తినకుండా పంపించేశారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లాంటి మరిన్ని స్టోరీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.